హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. చూడండి, చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ పిల్లలు అయితే గూడైతే ఇంకా తీసుకురాలేదనమాట. గూడైతే గొర్రెల రపం కాడే ఉంది. ఇంకా కలరపం అయితే వేయలేదు కాబట్టి బండ్లేకైతే తోలుతున్నాం ఈ మధ్య. ఇంకా దోమలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే మాలిపున్నం కాబట్టి మాలిపున్నం అయితే ప్రతి ఒక్కరు గొర్రెలు ఉన్న వాళ్ళైతే కొంచెం పండగలాగా అయితే చేసుకుంటారనమాట. ఇంకా ఈరోజు అయితే గిన గొర్రెలు అయితే దీంట్లోకైతే కొంచెం పగేయాలి కాబట్టి మాలిపున్నం అంటే పుణ్యం అంటే కొంచెము గొర్రెల మనుషుల్లాగే గొర్రెలను కూడా బాగా చూసుకోవాల్సి ఉంటుంది, గొర్రె పిల్లల్ని గొర్రెలను కూడా. ఇంకా దీంట్లోకైతే కొంచెం పగేసేది, దోమలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే పచ్చిగడ్డి కాలం అనేసి. ఇంకా దోమలకైతే గిన కొంచెం తెల్లగడ్డ పొట్టు కొంచెం వేపాకు అయితే కొంచెం పగ అయితే వేస్తారనమాట. ఇంకైతే దోమలు మొత్తం అయితే వెళ్ళిపోతాయి. పల్లెటూరులో అయితే చాలా మంది ఇట్లే చేసుకుంటూ ఉంటారు. ఇంకా పల్లెటూరులో ప్రతి ఒక్కటి సిటీలో లాగా మెడిసిన్స్ అయితే వాడరు కాబట్టి ఇక్కడైతే ఆర్గానిక్ ప్రతి ఒక్కటి పెద్దోళ్ళు చేసినవే చేసుకుంటూ పోతూ ఉంటారనమాట. ఇంకా మన ఇంట్లో కొంచెం మన అమ్మ మన నాన్న పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళైతే కొంచెం ఇట్లా చేసుకోవాలా ఇట్లా చేసుకోవాలా, మేమైతే అట్లా చేసేవాళ్ళం అని చెప్తూ ఉంటారు. ఇంకా ప్రతి ఒక్కదానికి మనమైతే ఇప్పుడు మాత్రలు ట్యాబ్లెట్లు అయితే వాడుతూ ఉంటాము. వాళ్ళైతే గిన మనకి మంచిగా పడిశం పడితే కొంచెం పాలేకైతే కొంచెం పసుపు పొడి వేసుకొని తాగండి, పడిశం పడుతుంది అంటారు. వాళ్ళైతే కొంచెం ప్రతి ఒక్కటి ఆయుర్వేదిక్ కాబట్టి బాగా గట్టిగా ఉంటారనమాట. ఇంకా మన గొర్రెలకు కూడా ఇట్లా ఇట్లా అట్లా చేసేవాళ్ళము ఇట్లా చేసేవాళ్ళము, మీరు ఇట్లా చేయండి అని బాగా మంచిగా అయితే చెప్తూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది అయితే మనం చేయాలి కాబట్టి.